Hi friends, welcome back to our channel S H healthy lifestyle vlogs. ఈరోజు వీడియోలో నేను కంప్లీట్ హోమ్ వర్కౌట్ గైడ్ చేద్దాం అనుకుంటున్నానండి. అంటే ఎఫోర్డ్ చేయలేక ఇంట్లో హోమ్ workouts చేసుకుందాం అనుకునే వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అసలు వర్కౌట్స్ని, మెయిన్గా ఉమెన్కి ఎలాంటి workouts చేయాలి అంటే ఒక ప్లానింగ్ మీకు తెలియకపోతే నేను ఒక చిన్న నేను ఫాలో అయిన టిప్స్ అండ్ నాకు తెలిసింది నేను మీకు చెప్దాం అనుకుంటున్నా. సో that మీకు యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో చూస్తున్నాను. ఇన్ కేస్ కొత్తగా ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సో that నాకు ఇన్స్పైరింగ్గా ఉంటుంది నెక్స్ట్ వీడియోస్ చేయడానికి. So let's get into the video. First thing అండి, చాలామంది హెల్తీ డైట్ ఫాలో అవుతూ ఉంటారు, బట్ workouts ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది అస్సలు కొంచెం కూడా తెలీదు. ఎందుకంటే అంతకుముందు మనం ఫస్ట్ నుంచి ఇంప్లిమెంట్ చేసి ఉన్నాం కాబట్టి. సో నేనేం చెప్తానంటే, నీకేం తెలియకపోయినా పర్లేదు, నీ దగ్గర జిమ్కి కావాల్సిన డ్రెస్ లేకపోయినా పర్లేదు, ఎక్విప్మెంట్ లేకపోయినా పర్లేదు, ఆల్ we want is మన మైండ్ సెట్. మన మైండ్ సెట్ రెడీగా ఉంది అని అంటే చాలు, వర్కౌట్ స్టార్ట్ చేసేయచ్చు. మీకు అసలు ఏం చేయాలి ఏంటి ఏమీ తెలియట్లేదు, పర్లా ఫస్ట్ డైట్ స్టార్ట్ చేసేయండి. ఎలాంటి ఫుడ్స్ తినాలి, ఎలాంటి ఫుడ్స్ తింటే బ్యాలెన్స్డ్ మీల్ అంటారు, ప్రతిదీ నేను ప్లేలిస్ట్ క్రియేట్ చేసి పెట్టాను. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, సో that మీకు క్లారిటీ వస్తుంది. పెద్ద హడావుడైతే ఏముండదండి, నేను క్రియేట్ చేసిన వీడియోస్లో కానీ ఏదైనా హడావుడి అస్సలు ఉండదు. యాజ్ ఏ మిడిల్ క్లాస్ ఉమెన్గా నేనేం ఫాలో అవుతున్నానో అదే రిప్రజెంట్ చేస్తున్నాను. సో అన్ని ఇళ్ళల్లో దొరికేవే ఉంటాయి, మనం రోజు చూసేవే. కాకపోతే కొంచెం ఆయిల్ తగ్గించుకొని, ప్రాసెస్డ్ ఫుడ్స్ తగ్గించుకొని, అవుట్ సైడ్ ఫుడ్ తగ్గించుకుంటే మన హెల్దీ లైఫ్ స్టైల్ మనం ఫాలో అవుతున్నట్టే. సో డైట్ రిలేటెడ్ వీడియోస్ పెట్టాను అండ్ workouts కూడా. అంటే మీరు ప్లానింగ్ ఎలా చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఏం workouts, ఆ workouts రోజు ఏం చేయాలి, ప్రతిదీ విత్ డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్తో సహా ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను workouts అని, వెళ్ళి చూడండి బిగినర్స్కి. అండ్ లేదు మాకు మాతో ఆ వీడియో చూస్తూ మేము చేయాలి అనుకున్నట్లయితే లైవ్ వర్కౌట్ వీడియోస్, నేను పర్సనల్గా ఒక వీడియో చూస్తూ మేము చేయడానికి ఇంట్లో బాగుంటుంది అన్నట్లయితే లైవ్ వర్కౌట్ వీడియోస్ పెట్టాను. నేను ఇంట్లో పర్సనల్గా చేస్తున్నప్పుడు లైవ్ రికార్డ్ చేసుకొని అది ప్లే చేసేలాగా పెట్టాను అనమాట. అది కూడా ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను, వెళ్ళి చూడొచ్చు. అండ్ ఈ వీడియో మొత్తం అసలు మనం ఎలా ప్లాన్ చేసుకోవచ్చు workouts, అసలు ఇలానే ఎందుకు చేయాలి, అసలు స్ట్రెంత్ వర్కౌటే నేను ఎందుకు చెప్తున్నాను అనేది చూపిస్తాను. అండ్ ఇంట్లో నాకు ఏం ఎక్విప్మెంట్ ఉన్నాయి, ఏమేమి అసలు ఎలా నేను అన్నీ ఒక దగ్గర చేకూర్చుకున్నాను, ఎంత కాస్ట్ పడింది కూడా నేను ఈరోజు మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఒక మిడిల్ క్లాస్ హోమ్ జిమ్ అనమాట, మొత్తం చూపిస్తాను. సో workouts వచ్చేసరికి మనం ఎలా సెగ్రిగేట్ చేసుకోవచ్చు అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగండి. నేనైతే మెయిన్లీ ఉమెన్స్ని బేస్ చేసుకొని చెప్తున్నాను. Why because నేను ఉమెన్ని వెయిట్ లాస్లో నేను ఉన్నాను కాబట్టి అదే ఫాలో అవుతున్నాను కాబట్టి వెయిట్ లాస్కి రిలేటెడ్ చెప్తున్నాను. నేను ఇక్కడ బాడీ బిల్డింగ్కి కానీ వెయిట్ గెయిన్ అయ్యేదానికి రిలేటెడ్గా అయితే ఏం చెప్పట్లేదు, ఉమెన్కి రిలేటెడ్గానే.
మనకి వెయిట్ లాస్ కాబట్టి నే ఎలా చేసుకోవచ్చు అని అంటే మన బాడీ పార్ట్స్ తెలిసిందే కదా, chest, shoulder, bicep, tricep, back అంటే lats and legs, main body parts ఇవి. అంటే మనం అన్ని బాడీ పార్ట్స్ని ట్రైన్ చేస్తున్న క్రమంలో మనకి బెల్లీ ఫ్యాట్ కూడా తగ్గుతుంది. అంతేగాని బెల్లీ ఫ్యాట్ మాత్రమే తగ్గాలి, స్పాట్ రిడక్షన్ అనేది ఇంపాసిబుల్ అండి. అంటే నాకు హ్యాండ్స్ లావు ఉన్నాయి, హ్యాండ్స్ ఒక్కటే తగ్గాలి, తగ్గదు. పొట్టొక్కటే లావు ఉంది, నాకు పొట్టొక్కటే తగ్గితే చాలు, తగ్గదు. ఎప్పుడు తగ్గుతుందంటే మన బాడీలో ఫ్యాట్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్కిన్ చూసినట్లయితే లెగ్స్కి, హ్యాండ్స్కి, ఫేస్కి మొత్తం ఉంది కదా స్కిన్. మన స్కిన్ ఉన్న ఏరియా ప్రతి ఏరియాలో ఫ్యాట్ సెల్స్ అనేవి స్టోర్ అయి ఉంటాయి స్కిన్ అండర్ లేయర్లో. మీరు ఎక్కువగా అబ్జర్వ్ చేస్తున్నట్లయితే మన ఫ్యాట్ పర్సంటేజ్ మన బాడీలో తక్కువ ఉండి అండ్ బాగా ఒక యాక్టివ్ లైఫ్ స్టైల్కి అలవాటు పడిన వాళ్ళకి స్కిన్ చాలా పలుచగా ఉంటుంది. So it has low fat under your skin అనమాట. అందుకే నరాలు కనపడడము, ఇదంతా జా లైన్ కానీ అన్నీ బాగా కనిపిస్తాయి లో ఫ్యాట్ ఉన్న వాళ్ళకి, ఎందుకంటే స్కిన్ కింద ఫ్యాట్ అనేది తక్కువ స్టోర్ అయింది. స్పాట్ రిడక్షన్ అనేది ఇంపాసిబుల్. ఒక్క చోటే నాకు ఫ్యాట్ రెడ్యూస్ అవ్వాలి, రిమైనింగ్ నేను తగ్గొద్దు అని అంటే అవ్వదు. నువ్వు ఓవరాల్ బాడీ రెడ్యూస్ అయినప్పుడు మాత్రమే నీ బాడీ బాడీలో బెల్లీ ఫ్యాట్ కూడా రెడ్యూస్ అవుతుంది. సో ప్రతి బాడీ పార్ట్ని ట్రైన్ చేయడం అవసరం. It is necessary to train every body every body part for every person, either it may be men or either it may be women. So first నేనేం చెప్తానంటే బిగినర్స్ అయి ఉండి బేసిక్ నాలెడ్జ్ అసలు ఏం లేదు అని అంటే స్టార్ట్ చేసేది నువ్వు ముందు వాకింగ్తో స్టార్ట్ చేయి. మంచి డైట్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ నుంచి కానీ మార్నింగ్ కానీ నీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్. అండ్ నీకు పెద్దగా పార్క్ వెళ్ళే టైమే లేదంటే ఇంట్లోనే అదే రూమ్లో రౌండ్స్ వెయ్యి. అండ్ నువ్వు ఇంకొంచెం యాక్టివ్గా చేయాలనుకుంటే బ్రిస్క్ వాక్ చేయి, లైట్గా రన్ చేయి. దాని తర్వాత సింపుల్ ఎక్సర్సైజెస్, సింపుల్ కార్డియో అవి కూడా నేను ప్లేలిస్ట్లో క్రియేట్ చేశాను. అండ్ పెద్ద వయసు వాళ్ళు చేసేదానికి, కొంచెం కాళ్ళు నొప్పులు వాళ్ళు ఉండే వాళ్ళు ఎలా చేయొచ్చు అనేది కూడా మొత్తం క్లియర్గా పెట్టాను, వెళ్ళి ఒకసారి చూడు. అవి స్టార్ట్ చేసిన తర్వాత అట్లీస్ట్ ఒక వన్ వీక్ అలా అలవాటు పడు ఫస్ట్, తర్వాత నువ్వు వెయిట్స్తో స్టార్ట్ చేయి. అండ్ మెయిన్గా strength training, strength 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 for strength training is very necessary for women అని నేను ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే మనకి జెనెటికల్గానే మెన్తో కంపేర్ చేస్తే మనం కొంచెం వీక్గానే ఉంటాము. బట్ ఏజ్ పెరిగే కొద్దీ డెలివరీస్ అని, పీరియడ్స్ అని use to get very weak. And ఈ డెలివరీస్ అయిన క్రమంలో చాలా బ్లడ్ లాస్ అయ్యి చాలా ఇమ్యూన్ సిస్టమ్ అనేది వీక్ అయి ఉంటాం మనం. సో మనకి proper healthy life style start చేసి అండ్ ప్రాపర్గా స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేసుకోవడం వల్ల మనల్ని మనం బిల్డ్ చేసుకోవచ్చు అండ్ మన ఇమ్యూన్ సిస్టమ్ని మళ్ళీ రీబ్యాక్ చేసుకోవచ్చు, which I experience in my personal life. And that's why I'm sharing this with this much of confidence. ఇంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నానంటే పర్సనల్గా నా లైఫ్లో చూశాను.
ఆఫ్టర్ డెలివరీస్ అందరు ఉమెన్స్ లాగానండి I used to be very weak. Even నా బేబీని నేను హోల్డ్ చేయలేనంత వీక్ అయ్యాను, ఇంట్లో పనులు చేసుకోలేకపోయాను. అప్పుడు ఏమనుకునేదాన్ని అంటే okay after delivery it is very common కదా వీక్ అవడం అని. బట్ ఆఫ్టర్ వన్ ఇయర్ కూడా నాకు వీక్గానే ఉన్నాను. అప్పుడు అర్థమైంది డెలివరీస్ వల్ల మనం వీక్ అవ్వట్లేదు. ఇప్పుడు సెలబ్రిటీస్ని వాళ్ళని అంతా చూస్తున్నట్లయితే పిల్లలు పుట్టిన వారం నెలకే వాళ్ళు నార్మల్ హ్యూమన్స్గా నడుస్తున్నారు. ఎందుకని they're they're following a very healthy lifestyle. మనకి వాళ్ళు ఉన్నంత బడ్జెట్ మనకు ఉండదు, అంత న్యూట్రిషనిస్ట్లు ఉండకపోవచ్చు, వాళ్ళకున్నంత అవైలబిలిటీ మనకు ఉండకపోవచ్చు. బట్ మనం చదువుకున్నాం, మనకు ఎంతో కొంత నాలెడ్జ్ ఉంది కాబట్టి మంచి ఫుడ్స్ ఏంటి, ఎలాంటి ఫుడ్స్ తినడం వల్ల మనం మళ్ళీ స్ట్రెంగ్తన్ అవ్వచ్చు. And physical activity is must అండి. మనం ఎప్పుడైనా స్ట్రెంగ్తన్ అవ్వాలి, మన ఇమ్యూనిటీ సిస్టమ్ని మనం రీబ్యాక్ చేసుకోవాలి, ఇమ్యూన్ ఇమ్యూనిటీని పెంచుకోవాలి, డిసీజ్ రెసిస్టెన్స్ని పెంచుకోవాలి అని అంటే strength training is compulsory. And also women who train weekly four days ఖచ్చితంగా స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేసే ఉమెన్కి బ్రెస్ట్ క్యాన్సర్స్ కూడా రావు. ఒకవేళ క్యాన్సర్ వచ్చినా కానీ ఆ క్యాన్సర్ సెల్స్ని ఎంతో కొంచెం తగ్గించుకొని లాంగిటివిటీని పెంచుకునే ఛాన్స్ స్ట్రెంగ్త్ ట్రైనింగ్తో ఉందని సైంటిఫికల్గా కూడా ప్రూవ్ అయింది. That's why ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న సెలబ్రిటీస్ అయినా కానీ, ఎలాంటి వాళ్ళైనా, ఎంత పెద్ద రిచ్ పీపుల్ అయినా వాళ్ళ రిచ్నెస్ని పక్కన పెట్టేసి డే టు డే లైఫ్లో at least one hour health కోసం కేటాయిస్తున్నారు అంటే అందరికీ డబ్బు లేక కాదు, ఎంజాయ్ చేయలేక కాదు. Because health is must. ఆరోగ్యమే లేనప్పుడు ఎంత డబ్బు ఉన్నా ఏం ఉపయోగం? సో నేను చెప్పేది ఏంటంటే ఉమెన్ కానీ, either it may be a teenager, either it may be a twenty years girl అయినా, ఫార్టీ ఇయర్స్ ఉమెన్ అయినా, సిక్స్టీ ఇయర్స్ ఉమెన్ అయినా, you must train your body compulsory. Not for your partner, not for your parents, but for you and for your future yourself. నీకోసం నువ్వు ట్రైన్ చేసుకో అంటాను. సో ఎలా ట్రైన్ చేసుకోవచ్చు? ఒకరోజు ఫస్ట్ వాకింగ్ ఇదంతా అలవాటు పడతావు కదా, next strength training two dumbbells తీసుకో. డంబెల్సే లేకపోతే వాటర్ బాటిల్స్లో వాటర్ ఫిల్ చేసి దాన్ని వెయిట్స్గా యూజ్ చెయ్యి. అది కూడా నాకు అంత పెద్దగా నచ్చలేదు అనుకుంటే కొంతమంది, నేను ఇది ఒకసారి ఒక ఇన్స్టా రీల్లో చూశాను, అసలు చాలా మంచి ఐడియా కదా అనిపించింది. సిమెంట్ తెచ్చుకొని సిమెంట్ని వాటర్లో కలిపేసి నువ్వు వాటర్ బాటిల్స్లో ఫిల్ చేసి నీకు కావాల్సినంత వెయిట్కి ఆ బాటిల్ని తెచ్చుకున్నావు అంటే అది ఆరిపోయిన తర్వాత హార్డ్ అవుతుంది కదా. సో కానీ you can use that as a weight and also డంబెల్స్గా కూడా నువ్వు ఇంట్లో కూడా క్రియేట్ చేసుకోవచ్చు. ఒక వంద రూపాయలు సిమెంట్ కొనుక్కున్నావంటే నీ వెయిట్స్ నువ్వే ఇంట్లో క్రియేట్ చేసుకోవచ్చు. It's all in the mindset అండి. మనం ఏదైనా స్టార్ట్ చేయాలి అని మన మైండ్కి వచ్చిందంటే, దట్టు ఒక ఉమెన్కి వచ్చిందంటే వేరియస్ పాసిబిలిటీస్ మనం వెతుక్కుంటాము. అది ఉమెన్ యొక్క పవర్ అన్నమాట. సో స్టార్ట్ చేసావు, వెయిట్స్ ఉన్నాయి, ఎలా ఫస్ట్ ఒకరోజు చెస్ట్ పెట్టుకో, ఒకరోజు షోల్డర్ పెట్టుకో, బైసెప్, ట్రైసెప్, బ్యాక్, లెగ్స్.
ఒక్కొక్క body part. Weekly at least four to five times try చేయడానికి, at least four to five times train చేయడానికి ట్రై చేయండి. And it is not necessary to do six to seven days అస్సలు చేయొద్దండి, ఎఫెక్ట్ కూడా ఉండదు. మీరు ఎక్కువ చేసినా అసలు ఉపయోగం లేదు, అలాగని తక్కువ చేసినా రిజల్ట్ ఉండదు, ఎక్కువ చేసినా రిజల్ట్. ప్రతిదీ balance. Weekly four to five times కంపల్సరీగా స్ట్రెంత్ ట్రైన్ చేయండి. సరే, ఫైవ్ టైమ్స్ వీక్లీ చేసే అంత టైం మాకు లేదు, మేము కొంచెం బిజీ షెడ్యూల్లో ఉంటాము అనుకున్నట్లయితే you may go with push day, pull day, leg day and ఒక డే కార్డియోకి ఇచ్చేసేయి. వీక్లీ ఫోర్ డేస్ ట్రైన్ చేసేవాళ్ళు. సో పుష్ అంటే ఏమొస్తాయి అని అంటే చెస్ట్, షోల్డర్ అండ్ ట్రైసెప్, ఈ త్రీ మజిల్స్ని నువ్వు పుష్ డే రోజు పెట్టుకో. చెస్ట్ ఎలా చేయాలి, షోల్డర్ ఎలా చేయాలి, ట్రైసెప్ ఎలా చేయాలి ఆల్రెడీ నేను వీడియోస్ క్రియేట్ చేసి పెట్టాను, అప్లోడ్ చేశాను, వెళ్ళి చెక్ చేయండి. విత్ క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ కూడా పెట్టేశాను. మీరు జిమ్కి వెళ్ళి పర్సనల్ ట్రైనింగ్ ఫీజు కట్టినా కానీ వాళ్ళంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయనంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. All you have to do is balanced diet తీసుకొని మంచిగా ప్రోటీన్ రిక్వైర్మెంట్ మీట్ అయ్యేలాగా మంచి ఫుడ్స్ తీసుకొని మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకొని స్టార్ట్ చేయటమే. అండ్ అండ్ పుష్ అయిపోయింది కదా, వన్ డే పుల్ డే పెట్టుకో. పుల్ డే రోజు ఏమొస్తాయి, బ్యాక్, బైసెప్ ఇవి కూడా పెట్టాను. అండ్ నెక్స్ట్ డే లెగ్స్ పెట్టుకో. లెగ్స్ అంటే lower body. And one more thing అండి, లోయర్ బాడీ ట్రైన్ చేసేటప్పుడు వార్మప్స్ అనేవి చాలా జాగ్రత్తగా చేయండి. Why because మన లోయర్ బాడీ చేయడం చేసేటప్పుడు almost seventy percent of our body మొత్తం మజిల్స్ టార్గెట్ అవుతాయి. So warm up is compulsory. మళ్ళీ పెయిన్స్ వస్తున్నాయి నువ్వు చెప్పినట్లు చేయడం వల్ల అని అంటే, నేను చెప్పినట్టు చేస్తే కరెక్ట్గా చేస్తే రావండి. మీరు ఎలా పడితే అలా చేయన చేసినా కానీ వస్తాయి. నువ్వు బిగినరే అయి ఉన్నట్లయితే ఫస్ట్ వార్మప్స్లో మాస్టర్ అవ్వు, వార్మప్స్ వరకు చెయ్యి, ముందే వెయిట్స్తో చేయకు. అండ్ హడావుడిగా స్టార్ట్ చేసి నీకు మోటివేషన్ వచ్చింది కదా అని ఆ రోజే పది కేజీలు ఇంక ఈ నెలలో పది కేజీలు తగ్గిపోవాలి, ఇలాంటి అన్ని అన్రియలిస్టిక్ గోల్స్ పెట్టుకోవడము, హడావుడిగా చేయటము అలా వద్దు. నువ్వు ఎలా అయితే అన్నం తింటున్నావో, ఎలా అయితే స్నానం చేస్తున్నావో, ఎలా అయితే ఇంటి పనులు చేస్తున్నావో అలానే ఎక్సర్సైజ్ చేయి. ఏ హడావుడి లేకుండా లైఫ్ లాంగ్ చేసేలాగా, ఇంజురీస్ రాకుండా. అండ్ ప్రతిదీ ఇప్పుడు రోజు ఉండే పనులు మనం టెన్షన్ పడతా హడావుడిగా పెద్ద బర్డన్గా ఫీల్ అయ్యాం చేయం కదా. ఎక్సర్సైజ్ కూడా అలానే చేద్దాము. ఒకరోజు ఇది ఈ బాడీ పార్ట్ సరదాగా ఫస్ట్ వార్మప్స్ చెయ్యి, లైట్ వెయిట్స్తో just five to seven repetitions చెయ్యి. అది నీకు పెద్దగా ప్రెషర్ లేకపోతే నెక్స్ట్ వీక్ దాన్ని కొంచెం పెంచేదానికి ట్రై చేద్దాం. అట్లా అర్థమైంది అనుకుంటున్నాను. So next day leg day అన్నాను కదా, లెగ్ డే రోజు బాడీ స్క్వాట్స్ బాడీ వెయిట్తో చెయ్యి. ఫస్టే వెయిట్స్ వద్దు, లంజెస్ కానీ సుమో స్క్వాట్స్ కానీ నువ్వు ఫస్ట్ బాడీ వెయిట్తో చేసి నీకు బాడీ పెయిన్స్ ఏం రావట్లేదు అనుకున్నప్పుడు చిన్న వెయిట్స్ తోటి, వెయిట్స్ కూడా ప్రోగ్రెసివ్గా పెంచాలండి. ఉన్నట్టుండి నీ దగ్గర పెద్ద వెయిట్ ఉంది కదా అని పెద్ద వెయిట్తో చేయొద్దు, ఫస్ట్ చిన్న వెయిట్తో చెయ్యి. ఒక చిన్న వెయిట్తో నీకు పెద్ద ఎఫెక్టివ్గా అనిపించలేదు అని అంటే పెద్ద వెయిట్ తోటి. అండ్ ఆల్సో డెడ్ లిఫ్ట్ ఇలాంటివండి.
ఆల్మోస్ట్ టోటల్ బాడీ మొత్తం ఎఫెక్ట్ అవుతాయి, డెడ్ లిఫ్ట్ కానీ గొరిల్లా రోస్ ఇవన్నీ. సో టోటల్ బాడీ వర్కౌట్ ఒక రోజు పెట్టుకో. Push day, pull day, leg day అని చెప్పాను కదా, టోటల్ బాడీ వర్కౌట్ ఒక రోజు పెట్టుకో. ఆ రోజు ఫుల్ బాడీని మొత్తం స్ట్రెచ్ చేసుకొని just two to three sets, ప్రతి variation two to three sets చేయడానికి ట్రై చేయి. అండ్ వేరియేషన్స్ కూడా ఎక్కువ చేయొద్దు, ఎక్కువ టైం కూడా నువ్వు ఇన్వాల్వ్మెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక డేలో ట్వంటీ ఫోర్ అవర్స్లో జస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ చేయి చాలు. నువ్వు ఓవర్గా వెయిట్ లాస్ అవ్వాలి అని చెప్పి వన్ టు టూ అవర్స్ నువ్వు వర్కౌట్ చేసినా కానీ రిమైనింగ్ పనులు చేసుకునే దానికి నీకు ఓపిక ఉండదు. అండ్ ఒక టూ త్రీ మంత్స్ అలా చేసిన తర్వాత గివప్ చేసేస్తాము, ఏం చేస్తాములే ఇంతసేపు అంత కష్టపడాల్సిన అవసరం ఏంది అని వేస్తుంది. అట్లా కాకుండా నువ్వు ఏదైనా ఎక్సర్సైజ్ని ఎంజాయ్ చేస్తూ చేసావు అని అంటే ఈజీగా ఉంటుంది, చేయగలుగుతావు, లైఫ్ లాంగ్ చేయగలుగుతావు. ఏదైనా లాంగిటివిటీ. ఈ రోజు ఏదో చేసి ఇంత వెయిట్ గెయిన్కి వెళ్ళిపోయాక నేను ఈరోజు సెవెంటీ ఉన్నాను కదా, ఫిఫ్టీ అయ్యేదాకా నేను కష్టపడితే చాలు, అలాంటి గోల్స్ పెట్టుకోవద్దు. వెయిట్ లాస్ ఈజీగా అవుతాము, బట్ ఆ వెయిట్ని మెయింటైన్ చేసుకోవడం కష్టం, లైఫ్ లాంగ్ అదే వెయిట్లో ఉండటం ఇంకా కష్టం. సో నేనేమంటానంటే ఇది ఒక లైఫ్ స్టైల్ చేంజ్ లాగా తెచ్చుకో ఈ ఎక్సర్సైజ్ని, అలా ప్లాన్ చేసుకో. ఇఫ్ నువ్వు అసలు వీక్లో నీకు త్రీ డేసే ఉంటాయి అనుకో, ఒకరోజు టోటల్ బాడీ వర్కౌట్ పెట్టుకో, ఒకరోజు సింపుల్ కార్డియో పెట్టుకో, ఒకరోజు కోర్ వర్కౌట్. ఎందుకంటే ఉమెన్కి మనకి ఎక్కువగా డెలివరీస్ అయిన తర్వాత బెల్లీ లూజ్గా ఉండటం, బెల్లీ ఫ్యాట్ అనేది ఎక్కువ ఉందా అని అంటుంటారు. సో బెల్లీకి ఒకరోజు కోరు అంటే కింద పడుకొని చేస్తారు కదా యోగా మ్యాట్ మీద, కొంచెం క్రంచెస్ కానీ లెగ్ రైజెస్ కానీ అలాంటివి అట్లా చేసుకోండి. అండ్ అస్సలు అర్థం కావట్లేదు అని అసలే స్టార్ట్ చేయకుండా అయితే గివప్ చేయొద్దండి. కొంతమంది అంటారు నా workouts చేస్తే ఏదో అయిపోతాయి, అవి పట్టుకుంటే ఇంజురీస్ అయిన వాళ్ళే ఎక్కువ అది ఇదని. ఎప్పుడైనా ఏదైనా వర్కౌట్ని సరిగా చేయకుండా హడావుడిగా ఎలా పడితే అలా చేయడం వల్ల అవుతాయి. కానీ నువ్వు ఒకటికి రెండు సార్లు ప్రాపర్గా అబ్జర్వ్ చేసి చూసావు అని అంటే ఈజీగా మనం ఇంట్లో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు నువ్వు అసలు చేసుకునేదానికి అసలు నీకేం అర్థమే కావట్లేదు నా వీడియోస్ చూసినా కానీ అంటే నువ్వు ముందు జిమ్కి వెళ్ళు, పర్సనల్ ట్రైనింగ్ కట్టు, అట్లీస్ట్ ఒక సిక్స్ మంత్స్ నేర్చుకో. నేర్చుకునేటప్పుడు కొంచెం వాళ్ళు చెప్పేదాని మీద ఫోకస్ చేసి నువ్వు మంచిగా అర్థం చేసుకున్నావు అంటే నీ అంతా నువ్వు చేసుకునేదానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అసలు సిక్స్ మంత్స్ వెళ్ళినా కానీ నీకు నువ్వేమి గుర్తు రావట్లేదు అని అంటే ఫస్ట్ సిక్స్ మంత్స్ తీసుకుని పర్సనల్ ట్రైనింగ్ తీసుకున్నాక ఒక వన్ ఇయర్ అట్లా నువ్వు జిమ్కి వెళ్ళు, టైం ఇన్వెస్ట్ చెయ్యి నీ బాడీ మీద నువ్వు, సో that నీకు లైఫ్ లాంగ్ నీ హెల్త్ గురించి నీకు ఒక క్లారిటీ వస్తుంది, ఎలాంటి ఎక్సర్సైజ్ నీ బాడీకి సెట్ అవుతున్నాయి అనేది నీకు అర్థమవుద్ది. అండ్ ప్రతి బాడీ పార్ట్లో కూడా చాలా వేరియేషన్స్ ఉంటాయి. ఆ చాలా వేరియేషన్స్లో నీ బాడీకి ఏది మంచిది, ఏది సెట్ అవుతుంది అనుకునేది నీకు నువ్వు సెట్ చేసుకోవచ్చు ఓన్గా అయితే. సో నేనేమంటానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది స్టార్ట్ చేయకుండా ఏది అర్థం కావట్లేదు అని అయితే ఉండకు. రోజులు మారాయి and it is very important to take care of our health nowadays అసలు. ఎందుకంటే థర్టీ ఇయర్స్కి హార్ట్ అటాక్లని, ఒబేసిటీ అండి ఈ రోజుల్లో అసలు చిన్న పిల్లలు, టీనేజర్స్ ఎక్కువగా. మనం నైంటీస్ కిడ్స్, మనం మనమేమో కొంచెం యంగ్గా కనిపిస్తున్నాము. ఈ పిజ్జా కల్చరు, బర్గర్స్ ఎలా పడితే అలా అవుట్ సైడ్ ఫుడ్ తినడం వల్ల టీనేజర్స్ అసలు చిన్న వయసులోనే పెద్దవాళ్ళలా కనిపించేయటము, ఓవర్ వెయిట్, ఇలాంటివన్నీ. ఇప్పుడే మనం ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము అని అంటే, when it comes to sixty years of age, can we even survive? కనీసం మన పనులు మనం చేసుకోగలుగుతామా? అట్లీస్ట్ మంచం మీద పడుకొని లేచి టాయిలెట్ వరకు వెళ్ళగలుగుతామా? So think twice. It is not ప్రతిదీ రెక్లెస్గా నెగ్లిజెంట్గా ఉండొద్దు. కొన్ని విషయాల్లో ఉండొచ్చు, తప్పులేదు, బట్ హెల్త్ విషయంలో ఉండొద్దు. It is very necessary to take care of health. And మన చేతుల్లో ఉన్నప్పుడే మనం కేర్ తీసుకున్నాము అని అంటే కొన్ని సందర్భాల్లో అది మనకు చాలా ఉపయోగపడుతుంది, మెంటల్లీ అండ్ ఫిజికల్లీ. మన మెంటల్ హెల్త్ని కూడా నిన్ను నువ్వు స్ట్రాంగ్గా ఉంచుకోవాలి, నిన్ను నువ్వు ఎవరితో అయినా ఫైట్ చేసుకోగలిగేలాగా నువ్వు వెళ్ళాలి అనుకుంటే ముందు నువ్వు ఫిజికల్ స్ట్రెంగ్త్ మీద ట్రైన్ చెయ్యి, నీ మెంటల్ హెల్త్ కూడా డెవలప్ అవుతుంది. ఇదైతే ఖచ్చితంగా నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసిందండి. సో నెగ్లెక్ట్ చేయొద్దు. Start your workouts, start to take care of your health. So ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Hope you like this video. That's it, bye.